Hello everyone, welcome to our channel. మనం ఎప్పుడు మగ్గం వర్క్ అనేది చేసుకుంటూ ఉంటున్నాం కదండి. ఈసారి మగ్గం వర్క్ కాకుండా త్రీ డీ కోన్తో సింపుల్గా వర్క్ని చేసుకోవడం చూపిస్తున్నాను. ఇది కేరళ కాటన్ శారీ. ఈ శారీకి మనకి బోర్డర్ ఉంది కదా, ఈ బోర్డర్ని నేను బ్లౌజ్కి డిజైన్ కింద చేసుకోవాలని ఫిక్స్ అయిపోయాను అనమాట. ఇంకా మరి ఈ డిజైన్ని నేను సేమ్ యాజ్ టీజ్గా పెన్తో అయితే ఈ విధంగా డ్రా చేసుకున్నానండి. చూస్తున్నారు కదా, మనకి సేమ్ ఎగ్జాక్ట్గా డిజైన్ అయితే వచ్చేసింది. ఇప్పుడు నేను దీన్ని ట్రేసింగ్ పేపర్ పెట్టి బ్లౌజ్ మీద అయితే డిజైన్ వేసుకుంటాను. అండ్ ఇదండి మనకి త్రీ డీ అయితే గోల్డ్ కలర్ తీసుకున్నాను. అంటే కేరళ కాటన్ శారీకి వచ్చి గ్రీన్ కలర్ బ్లౌజ్ని తీసుకున్నాను. తీసుకొని చూస్తున్నారు కదా, మనం వైట్ కలర్ ట్రేసింగ్ పేపర్ని యూజ్ చేసి నేను ఈ డిజైన్ని ఎగ్జాక్ట్గా అయితే వేసేసుకున్నాను. ఫస్ట్ మనము నార్మల్గా త్రీ డీ కోన్ని వేసుకొని కూడా బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఏంటంటే బ్యాక్ పార్ట్ బ్యాక్, హ్యాండ్స్గా హ్యాండ్స్ కింద లైనింగ్ని జాయింట్ అనేది చేసేసుకొని ఒకసారి నీట్గా మనకి ఎలాంటి ఉగ్గులు లేకుండా ఐరన్ అనేది చేసేసుకున్నాను. ఇప్పుడు మనకి చాలా నీట్ ఫినిషింగ్తో ఉంటుంది కదా బ్లౌజ్ పీస్ అనేది. ఇప్పుడు నేను దాని మీద ట్రేసింగ్ చేసుకున్నాక ఈ విధంగా అయితే త్రీ డీ కోన్తోని ఓన్లీ గోల్డ్ కలర్ని మాత్రమే నేను యూజ్ చేశాను, ఇంకా ఏ కలర్ని కూడా యూజ్ చేయలేదు. అంటే మనకి గ్రీన్ మీద గోల్డ్ కాంబినేషన్ బాగుంటుంది కదా, అండ్ కేరళ కాటన్ శారీకి ఇంకా బాగుంటుంది కదా అని చెప్పి నేను ఓన్లీ గోల్డ్ కలర్నే యూజ్ చేశాను. ఈ బ్లౌజ్ పీస్కి అయితే నాకు హ్యాండ్కి ఒక్క త్రీ డీ కోన్ సరిపోయింది. మనకి సింపుల్గా ట్వంటీ ఫైవ్ రూపీస్తోనే ఈ వర్క్ అనేది చాలా ఈజీగా అయిపోతుంది. మనకి ఏదైనా అర్జెంట్ వర్క్స్ ఏదైనా మనకి ఈజీగా మంచి గ్రాండ్గా కనిపించాలి అనుకుంటే ఇది చాలా యూస్ఫుల్ అవుతుందండి.
ఏదైనా పని ఉన్నప్పుడు
మనకి చాలా ఈజీగా అయిపోతుంది. అంటే మనం ఇక్కడ ఈ డిజైన్ ఆరడమే మనకి లేట్, కానీ ఇలా వేసుకోవడం అనేది చాలా ఈజీగా అయిపోతుంది. అంటే ఒక పెన్తో మనము ఒక చిన్న డ్రాయింగ్ వేసుకున్నట్టే ఉంటుంది. ఇక్కడ మనకి కావాలనుకుంటే మిర్రర్స్, కుందన్స్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ గ్లూతోనే మనం దాని మీద పెట్టేసుకుంటే గట్టిగా స్టిక్ అయిపోతుంది. ఇది మళ్ళీ మనకి పోతుంది అని భయం కూడా లేదు. మనకి ఇది ఆరినప్పటికీ మంచి వస్తుందండి.
మంచి లుక్ అయితే వస్తుంది.
ఇలా మనం డ్రా చేసుకొని డిజైన్ని ఒక వన్ అవర్ పక్కన పెట్టేసుకుంటే అంతే, మనకి బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, నేను అలా ఒక వన్ అవర్ ఉంచేసాను. ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. మరి మీకు ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ అయితే చేయడం అసలు మర్చిపోకండి. బ్యాక్ అయితే ఇలా బోర్డర్ వేసుకొని బుటీస్ అయితే వేసుకున్నాను. Thank you for watching.